రైలు ప్రయాణికులకు ముఖ్య గమనిక, రైల్వేలో మొబైల్ టికెటింగ్. అవును, రైల్వేలో మొబైల్ టికెటింగ్ అయితే రావడం జరిగిందనమాట. రైల్వేలోని జనరల్ బోగీల్లో ప్రయాణించే వారికి స్టేషన్ కౌంటర్లలోని వరుసల్లో నిల్చోవలసిన ఇబ్బంది లేకుండా జనరల్ టికెట్ల జారీ సులభతరం కానుంది. రాయ్పూర్ railway స్టేషన్లో ప్రయోగాత్మకంగా టీటీఈలు టికెట్ తనిఖీ బృందం ప్రయాణికులకు నేరుగా మొబైల్ టికెట్లు జారీ చేసే ప్రక్రియను ప్రారంభించింది. అరచేతిలో ఇమిడి ఉండే పరికరం సాయంతో ప్రయాణికులు ఎంతమంది, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్లాలన్న వివరాలు నమోదు చేస్తున్నారు. అనంతరం టీటీఈలకు అందజేసిన ప్రింటర్ల ద్వారా టికెట్లు జారీ చేస్తున్నారు. ఈ నూతన విధానాన్ని దేశవ్యాప్తంగా అన్ని మేజర్ స్టేషన్లో ప్రవేశపెట్టేందుకు railway అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. సో ఇక్కడ నుంచి రైలు ప్రయాణాలు చేసుకునే వారికి ఒక ముఖ్య గమనిక అనమాట. వారెవరూ కూడా లైన్లో నుంచొని టికెట్లు తీసుకోవడానికి వేచి ఉండక్కర్లేదు, ట్రైన్ ఎక్కితే సరిపోతుంది. అందులో టీటీఈలే టికెట్లు అయితే ఇస్తారు. దాంతోపాటు ఇక్కడ మొత్తం దేశవ్యాప్తంగా దీన్ని అమలు చేయడానికి అయితే సన్నాహాలు చేస్తూ ఉన్నారన్నమాట మేజర్ స్టేషన్ అన్నింటిలో కూడా. ఇది ఒక మంచి నిర్ణయం చెప్పుకోవచ్చు రైలు ప్రయాణికులందరికీ కూడా. ఇప్పుడే మనకి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.